Okay, ఒక చిన్న పాట పాడుకుందాం. ఆ పాట ఏంటంటే అందరికీ వచ్చిందే, బట్ ఈ పాట అందరూ నేర్చుకుంటే మంచిదని నా ఉద్దేశం. మేబీ పాత పాట, ఇది అందరికీ వచ్చి ఉండొచ్చు. యూట్యూబ్లో కూడా ఒకసారి పెట్టాను, మళ్ళీ ఒకసారి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నా. అంతే. క్రియలు లేని విశ్వాసము మృతము ఓ సోదరా, క్రియలు లేని విశ్వాసము మృతము ఓ సోదరి.
అది పగిలిపోతే మొక్కలైపోద్ది బాజు.
యేసు నిన్ను రక్షించెను, ఆయన సేవ నిన్ను పిలిచెను. యేసు నిన్ను రక్షించెను, ఆయన సేవ నిన్ను పిలిచెను.
వాళ్ళ చెట్టు.
ఏమి చేయుచున్నావు నీవు? క్రీస్తు కొరకేమి చేసావు? ఏమి చేయుచున్నావు నీవు? క్రీస్తు కొరకేమి చేసావు? క్రియలు లేని విశ్వాసము మృతము ఓ సోదరా, క్రియలు లేని విశ్వాసము మృతము ఓ సోదరి. నశించు ఆత్మలను చూడుము, బీడు భూములను చూడుము. నశించు ఆత్మలను చూడుము, బీడు భూములను చూడుము. సువార్త కొరకెదురు చూస్తున్నవి అవి క్రీస్తు కొరకే నిలుచున్నవి. సువార్త కొరకెదురు చూస్తున్నవి అవి క్రీస్తు కొరకే నిలుచున్నవి. లేచి నడువుము వేగమే, ఆయన నడిపించు ప్రతి స్థలముకు. లేచి నడువుము వేగమే, ఆయన నడిపించు ప్రతి స్థలముకు. సువార్త ప్రకటింప ప్రభు కొరకు సాగిపోమ్ము ప్రతిదినము. సువార్త ప్రకటింప ప్రభు కొరకు నీవు సాగిపోమ్ము ప్రతిదినము. Sorry for the disturbance. ఈ పాట అందరికీ వచ్చింది అని అనుకుంటున్నా. సో ఈ పాట అర్థం అందరికీ చెప్పాలని నా ఉద్దేశం. సో ఈ పాట మ్యాక్సిమం అందరికీ అర్థమైపోయి ఉంటుంది.
సో ఈ పాట నేను దేని నుంచి తీసుకున్నానంటే యాకోబు 2వ అధ్యాయం ఉంటుంది. సో యాకోబు 2వ అధ్యాయం అక్కడ 14 నుంచి 26 కనుక మనం చదివితే, 14 వచనం నుంచి 26 వచనం కనుక మనం చదివితే, సో ఇక్కడ ఏమని ఉంటుందంటే, ఫస్ట్ క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసం కలదని చెప్పిన యెడల ఏంటి ప్రయోజనం? అంటే క్రియలు లేనప్పుడు నాకు విశ్వాసం ఉంది అని చెప్పడం వల్ల ప్రయోజనం లేదంట. ఇందాక నేను పాడా పాట, క్రియలు లేని విశ్వాసం మృతము ఓ సోదర, క్రియలు లేని విశ్వాసం మృతము ఓ సోదరి. ఓకేనా? అంటే యేసు నిన్ను రక్షించాడు, మరి నువ్వు యేసయ్య కోసం ఏం చేసావు? ఓకేనా? యేసు నిన్ను రక్షించెను, ఆయన ప్రేమ నిన్ను పిలిచెను, మరి యేసు కోసం నువ్వేం చేసావు? ఓకేనా? అది ఫస్ట్ వచనం. ఓకేనా? అయితే ఇక్కడ ఈ పారాగ్రాఫ్ కనుక ఒకసారి మనం చదివితే ఇక్కడ ఏమని ఉంటుందంటే, ఒక ఇద్దరు ఉన్నారంట. వాళ్ళకి ఏంటంటే ఆహారం లేక తిరుగుతున్నారంట. ఆహారం లేక తిరుగుతూ ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చి కొంతమంది అంటున్నారంట, మీరు సమాధానంగా వెళ్ళండి, చలి కాచుకోండి, సంతోషంగా ఉండండి, బాధపడకండి అని చెప్తున్నారంట. ఒరిజినల్గా ఏం చెప్పాలి? ఆకలిగా ఉన్న వాళ్ళకి ఏం చేయాలి? అన్నం పెట్టాలి. దిగంబరులో ఉన్న వాళ్ళకి ఏం చేయాలి? వస్త్రాలు ఇవ్వాలి. అంటే మన ప్రేమని మాటల్లో కాదు, క్రియల్లో చూపించాలి. సో అలా క్రియల్లో చూపిస్తేనే అది నిజమైన విశ్వాసం అంటున్నాడు. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే రెండూ ఉండాలి. సో కొంతమంది ఏమనుకుంటారంటే, తెలుసండి మాకు యేసుప్రభు దేవుడు అని తెలుసు అని అంటారు. సో అంటే వాళ్ళు విశ్వసిస్తున్నారు. అలాగే దెయ్యాలకు కూడా తెలుసు, ఆ మాట కూడా ఇక్కడ ఉంటుంది. దెయ్యాలు కూడా దేవుడు ఉన్నాడని నమ్మి వణుకుచున్నాయంట. ఇక్కడ ఆ మాట కూడా ఉంటుంది, 19వ వచనంలో ఉంటుంది. దేవుడు ఒక్కడే అని నువ్వు నమ్ముచున్నావు, మంచిదే, దెయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసం నిష్ఫలమైనది అని తెలుసుకొని కోరుచున్నావా? అలాగే లాస్ట్లో కనుక మనం 26వ వచనం కనుక చదివితే సో ఎలా ఉంటుందంటే, ప్రాణం లేని శరీరం ఎలాగు మృతమో క్రియలు లేని విశ్వాసం మృతము. సో ఇక్కడ అసలు విశ్వాసం అంటే ఏంటి? సో విశ్వాసం అంటే ఏంటి? మనం అందరినీ విశ్వాసులు అంటారు కదా. సో విశ్వాసులు, అసలు విశ్వాసం అంటే ఏంటి? నమ్మకం అని అర్థం. సో దేని మీద నమ్మకం? ఎవరి మీద నమ్మకం? దేవుడి మీద నమ్మకం. సో బైబిల్లో ఒక డెఫినేషన్ ఉంటుంది, మనకు అందరికీ తెలిసిందే, బాగా వచ్చిన వచనం అది. సో విశ్వాసం అనగా నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపమును లేనివి ఉన్నామని చెప్పుటకు చెప్పే అర్థము అని ఉంటుంది. అంటే లేని కూడా ఉన్నాయి అని మనం చెప్పేది దేని మీద అంటే విశ్వాసమే. సో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అని చెప్పిన దేవుడే ఏం చెప్తున్నాడంటే విశ్వాసం ఒకటే సరిపోదు. ఆ విశ్వాసం ఎలాంటిదై ఉండాలంట? క్రియలు కలిగిన విశ్వాసం అయి ఉండాలంట. ఒకవేళ క్రియలు లేని విశ్వాసం అయితే ఏమవుద్దంటే ప్రాణం లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసం మృతం. ఇప్పుడు మనం పరీక్షించుకోవాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే మన విశ్వాసానికి క్రియలు ఉన్నాయా? సో ఇప్పుడు మా క్రియ అంటే మన అందరికీ తెలిసిందే, క్రియ అంటే వెర్బ్ అని అర్థం, లేదా పనులు అని అర్థం. సో మన విశ్వాసానికి కొన్ని పనులు ఉండాలి.
సో అలాంటి పనులు ఉంటేనే అది క్రియలు కలిగిన విశ్వాసం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొంతమందిని మెన్షన్ చేశాడు. ఏమని మెన్షన్ చేశాడంటే 21వ వచనం కనుక చూస్తే, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియలను బట్టి నీతిమంతుడని తీర్పు పొందాడు. అంటే తనకి ఎంతగానో ఇష్టమైన ఇస్సాకుని, లేక లేక పుట్టిన వృద్ధాప్యంలో పుట్టిన ఇస్సాకుని దేవుడు తీసుకొచ్చి బలిమ్మంటే, ప్రభువా అది కాదు ప్రభువా, ఇదేంటి ప్రభువా, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, సో నాకు లేక లేక పుట్టాడు, నీ దగ్గర 25 ఏళ్ళు ప్రార్థన చేస్తే, నీ దగ్గర 25 ఏళ్ళు నమ్మకంగా నీ మాట వింటే, ఓకేనా, నాకు ఇంత ఆస్తి ఇచ్చినా నాకు ఏమి ఇవ్వలేదని నేను బాధపడుతూ ఉన్నప్పుడు ఇలాంటి బిడ్డనిస్తే ఇప్పుడు నువ్వు ఆ బిడ్డను తీసుకొచ్చి నాకు బలిమంటావేంటి అని కనీసం ఒక్కసారి కూడా అడగలేదండి అబ్రహాం గారు. అర్థమైందా? అబ్రహాం ఒక్కసారి కూడా అడగలేదు, ప్రభువా నువ్వు అడిగావు నేను తీసుకొస్తున్నాను అంతే. ప్లస్ ఇంకొకటి కూడా మనం అది అబ్జర్వ్ చేయొచ్చు. ఎలా ఉంటుందంటే ఇంచుమించు 3 రోజుల ప్రయాణం అంటండి. దేవుడు రమ్మన్న చోటుకి 3 రోజుల ప్రయాణం అంట. మనం ఆదికాండంలో చూడొచ్చు. 3 రోజుల ప్రయాణం అయితే పనులని తీసుకుని, ఆ 3 రోజులు తినడానికి తీసుకుని, కొడుకుని తీసుకుని, ఓకేనా, కావాల్సిన సామాగ్రి అంతా తీసుకుని, ఒంట్ల మీద దేని మీద పెట్టుకుని అంత దూరం ప్రయాణం చేసినప్పుడు కూడా తన మనసులో తనకు తెలుసు, తను ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసు. నిజానికి మనం ఏదన్నా దేవుడికి మనకిష్టమైంది, బాగా ఇష్టమైంది ఒకటి వదిలేయాలంటే చాలా బాధపడిపోతాం, ఓకేనా. కానీ ఇక్కడ అబ్రహాంలో బాధ కనిపించట్లా, భయం కనిపించట్లా. తన ఇంట్లో తన భార్యకి మేము బయటికి వెళ్ళేటప్పుడు ఏమని చెప్తారు, మళ్ళీ తిరిగి వస్తామని చెప్తారు. చిన్నపిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు ఇంకా జాగ్రత్తగా చెప్తారు. ఎందుకంటే అది బాధ్యత, తండ్రి ఉన్నాడు కదా తను చూసుకుంటాడు ఏదైనా ప్రమాదం వస్తే అన్న ధైర్యం ఉంటుంది తల్లికి. కానీ తండ్రే ప్రమాదకరంగా ఉన్న పరిస్థితుల్లో కూడా తండ్రి చాలా మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే తన నమ్మిన దేవుడు తనకు అన్యాయం చెయ్యడు. అది నమ్మకం, అది విశ్వాసం. అది ప్రభువా నువ్వు చాలా మంచోడు ప్రభువా, చాలా చాలా మంచోడు ప్రభువా, నాకు చాలా హెల్ప్ చేసావు ప్రభువా అని మాటలతో చెప్పట్లేదు అబ్రహాం, క్రియలతో చూపిస్తున్నాడు. సో 3 రోజులు ప్రయాణం. మనం అయితే ఎక్కడికైనా వెళ్ళి దేవుడి పని ఎక్కడికైనా చేయాల్సి వస్తే అమ్మో బాబు ఎంత దూరమా, అమ్మో బాబు ఎంత టైమా అని అనుకుంటాం కదా. కానీ అబ్రహాం అలా అనుకోవట్లేదంట. 3 రోజులు ప్రయాణం చేసి పనిగట్టుకుని ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి, పైగా గొర్రెను అర్పించమంటలా లేకపోతే ఇంకా దేన్నో అర్పించమంటలా, సొంత కొడుకుని అర్పించమంటున్నాడు. అప్పుడు కూడా తను భయపడట్లా. అక్కడ అదే చెప్తున్నాడు అనమాట. క్రియలతో కూడిన విశ్వాసం అబ్రహాం కనపరిచాడంట. ఓకే, అలాగే అలా క్రియలతో కనపరచడం వల్ల ఏమైందంటే తన స్నేహితుడు అనే పేరు వచ్చిందంట. దేవునికి స్నేహితుడు అనే పేరు వచ్చిందంట.
సో మనుషుడు విశ్వాస మూలమును మాత్రం కాక క్రియల మూలమున నీతిమంతుడని ఎంచబడునని మీరు దీనివల్ల గ్రహించితిరి. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే, సో దేవుడు అంటే నాకు తెలుసు, సో దేవుడి గురించి నాకు వాక్యం బాగా తెలుసు, దేవుడి గురించి ఎన్ని పాటలు రాశారు అన్నీ తెలుసు, లేకపోతే దేవుడి గురించి సేవ ఎక్కడ జరుగుతుందో అన్నీ తెలుసు, సో ఎక్కడైనా దేవుడికి సేవ జరుగుతుందంటే మనం అక్కడ ఏదో చేసేస్తున్నాం అని అనుకుంటాం. కానీ మనం ఎటువంటి క్రియలు కలిగి ఉంటున్నాం అనేది దేవుడు పరీక్షిస్తాడు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనల్ని మనం పరీక్షించుకుంటే, సో దేవుని దృష్టిలో మన క్రియలు దేవుణ్ణి మెప్పుపరచగలిగేవి ఉన్నాయా? సో దేవుడు ఏం చేయమంటున్నాడు? సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే పౌలు అంటాడు, నేను దేవుని పోలు నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలు నడుచుకోండి అంటాడు. అంటే అల్టిమేట్గా మనం ఎవరిని పోలు నడుచుకోవాలంటే దేవుని పోలు నడుచుకోవాలి. మరి మన క్రియలు, లాస్ట్ టైం కూడా నేను లాస్ట్ టైం చెప్పిన వాక్యంలో ఉప్పు గురించి చెప్పా. సో ఉప్పు దాని పని అది చేస్తుందని చెప్పా, ఓకేనా? మరి మన పని మనం చేస్తున్నామా? క్రైస్తవులుగా మన పని మనం చేస్తున్నామా? క్రైస్తవులుగా మనం పని చేయడం అంటే ఏంటి? సో కొంతమంది ఏమనుకుంటారంటే క్రైస్తవులుగా పనిచేయడం అంటే ఏంటంటే, సింపుల్గా ఒక మాటలో చెప్పడం అంటే what is a Christianity లేదా what is a Christian అని అంటే కనుక దాని అర్థం ఏంటంటే, he live like as a Christ and he shows the Christ through his or her life to the other people. So తన జీవితం ద్వారా ఇతరులకి క్రీస్తుని పరిచయం చేసేవాడు క్రిస్టియన్ అవుతాడు. మరి మనం అలా ఉంటున్నామా? ఒకసారి మనం పరీక్షించుకోవాలి. మన మాటలు ఎలా ఉంటున్నాయి, మనం మాట్లాడే మాటలు ఎలా ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం కాసేపు ఉన్నాం, మన ఇంట్లో ఖాళీగా ఉన్నాం, 10 నిమిషాలు ఖాళీగా ఉన్నాం, లేదా ఒక గంట ఖాళీగా ఉన్నాం, మన మాటలు ఎలా వస్తున్నాయి, మన మాటలు దేని మీద ఫోకస్ అవుతున్నాయి, లేకపోతే మన ఆలోచనలు దేని మీద ఫోకస్ అవుతున్నాయి, లేదా మనం ఈ రోజంతా ఖాళీ, సో మనం ఏం చేస్తున్నాం? ఇందాక నేను పాట పాడా, యేసే నిన్ను రక్షించెను, ఆయన సేవ నిన్ను పిలిచెను, యేసే నిన్ను రక్షించెను, ఆయన సేవ నిన్ను పిలిచెను, ఏమి చేయుచున్నావు నీవు, క్రీస్తు కొరకేమి చేశావు, ఏమి చేయుచున్నావు నీవు, క్రీస్తు కొరకేమి చేశావు, నశించు ఆత్మలను చూడుము, బీడు భూములను చూడుము, సువార్త కొరకెదురు చూస్తున్నవి అవి క్రీస్తు కొరకే నిలుచున్నవి. అంటే ఒక రక్షించబడిన వ్యక్తిగా మనం ఏం చేయాలంటే, అది మన బాధ్యత ఏంటంటే ఇతరులను రక్షించాల్సిన బాధ్యత దేవుడు మనమే పెట్టాడు. సో మరి మనం ఎప్పుడైనా దాని గురించి ఆలోచించామా? సో దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు?
సో మనం ఏం చేస్తున్నాం? దేవుడు మన కోసం అంతగా కష్టపడి, ఓకేనా, మనిషిగా తను దిగి వచ్చి, ఓకేనా, తను ఎన్నో శ్రమలు పడి, ఎన్నో బాధలు పడి, సో ఎంతో కష్టపడి తన ప్రాణాన్ని అర్పిస్తే తప్ప మనకు రాలేదు ఈ రక్షణ. కానీ ఆ రక్షణని కనీసం మనం కన్సిడర్ చేయట్లా. ఈరోజు మనం బాప్తీసం తీసుకున్నాం అంటే, లేకపోతే రక్షణ పొందామంటే దాని గురించి మనం ఆలోచించట్లా. నేను ఇప్పుడు మీరు రక్షించబడి ఎంతకాలం అయిందని నేను ఎవరినైనా అడగండి. ఫర్ ఎగ్జాంపుల్ నా వరకు నన్ను అడిగితే నాకు తెలిసి నేను 20 సంవత్సరాలు అయ్యి ఉంటుంది, 20 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయ్యి ఉంటుంది. ఈ 15 సంవత్సరాల్లో కనీసం సంవత్సరానికి ఒకడికి చెప్పిన 15 మంది రక్షించబడ్డారా అంటే, ఇప్పుడు నేను రక్షించబడి సంవత్సరం అయింది కాబట్టి ఒక్కడిని రక్షిస్తే చాలని అనుకోవద్దు దయచేసి, ఓకేనా. నేను చెప్పేది మనలో పని ఉండాలి, క్రైస్తవ మన ఆ పనులు చేయగలిగేటట్టు ఉండాలి. ఇప్పుడు మనం ఒక వస్తువు తెచ్చుకున్నాం, ఓకేనా, ఒక ఫ్యాన్ తెచ్చుకున్నాం, స్విచ్ చేసాం, తిరగట్లా, ఏం చేస్తాం? దాన్ని ఉంచుకుంటామా, పడేస్తామా? ఓ టీవీ పెట్టుకున్నాం, అది రావట్లా, లేదా ఒక టేప్ రికార్డ్ పెట్టాం, లేదా ఒక సీడీ ప్లేయర్ పెట్టాం, చూసాం, కనీసం రిపేర్ చేసాం, అప్పుడు పలకపోతే ఏం చేస్తాం? దాన్ని అవతల పడేస్తాం. మరి మనలో కూడా దేవుడు కనుక ఒకవేళ ఈరోజు టెస్ట్ చేస్తే, మనం ఇంతకుముందు కూడా ఒక వాక్యం ధ్యానించాం. అదేంటంటే దేవుడు అంజూరపు వృక్షం దగ్గరకు వచ్చినప్పుడు దాని దగ్గర ఏమైనా ఫలాలు ఉన్నాయా అని చెక్ చేశాడంట. మరి మన దగ్గర ఇతరులకి మనం యేసయ్యని పరిచయం చేయగలిగే లక్షణాలు మన దగ్గర ఉన్నాయా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనమేమో ఇతరులతో దెబ్బలాడేస్తా, ఇతరులతో గొడవలు పడిపోతా, లేకపోతే మన ఇష్టం వచ్చినట్టు మన జీవితం మార్చుకోకుండా దేవుడికి అయిష్టంగా జీవిస్తూ మనం వెళ్ళిపోయి వాళ్ళకి సువార్త చెప్తే వాళ్ళు నమ్ముతారా? వాళ్ళు మారతారా? సో ఫస్ట్ మనల్ని మనం సరి చేసుకోవాలి. ఒకవేళ కనుక మన దగ్గర క్రియలు లేకుండా, కొంతమంది ఎలా ఉంటారంటేనండి, నిజం చెప్తున్నా ఈ విషయంలో దయచేసి ఎవరు ఫీల్ అవ్వద్దు. క్రిస్మస్ వచ్చిందంటే, December 25 వచ్చిందంటే వాళ్ళ ఇంట్లో ఖర్చు పెట్టే ఖర్చు లెక్క లేదు అసలు. బట్టలకు కానీ, లేకపోతే ఇంట్లో పెయింటింగ్లకు కానీ, లైటింగ్లకు కానీ, లేకపోతే దేవుడి ప్రోగ్రామ్స్కి కానీ అన్నీ చేసే వాళ్ళు 10 నిమిషాలు ప్రార్థన చేయరు. అన్నీ చేసే వాళ్ళు వాళ్ళకున్న చెడు అలవాట్లు మానరు, వాళ్ళ సిగరెట్లు మానరు, మందు తాగడం మానరు, ఓకేనా, అబద్ధాలు ఆడడం మానరు, గొడవలు పడడం మానరు, ఇతరులను ప్రేమించలేరు. సో నాకు ఇలా ఎవరి మీద కోపం లేదని చెప్పగలిగే వాళ్ళు మనం ఎంతమంది ఉన్నాం? అదొకసారి మనం పరీక్షించుకోవాలి. నేను ఇందాకే చెప్పాను. సో ఇదేంటంటే దేవుడు వాక్యం కాబట్టి నేను మీకు ఎలా చెప్తున్నానో నేను కూడా అలాగే అంటున్నాను. సో నేను మీకు చెప్పేస్తున్నాను కాబట్టి నేను పర్ఫెక్ట్ అని దయచేసి అనుకోవద్దు. నన్ను నేను కూడా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను, ఓకేనా. సో మనకి ఎవరి మీద గొడవలు ఉండకూడదు. నువ్వు ఎవరి మీద కోపడ్డావా, సాయంత్రం అయ్యేటప్పటికి ఆ సూర్యుడు అస్తమించే సమయానికి నీకు కోపం ఉండకూడదు. నువ్వు ఒకవేళ బలి అర్పించడానికి వెళ్తుంటే దేవుడు అక్కడ ఒక మాట చెప్తాడు, ఏమనంటే నువ్వు బలి అర్పించడానికి వెళ్తుంటే, దేవునికి బలి అర్పించడానికి వెళ్తుంటే ముందు బలి పక్కన పెట్టే, బలి పక్కన పెట్టేసి ముందెళ్ళి నీ సహోదరుడితో సమాధాన పడు. అంటే నువ్వు దేవునికి బలి అర్పించడం కన్నా నీ పొరుగు వారితో ఐక్యంగా లేకపోతే సఖ్యంగా మెలగడం చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మన పొరుగు వాళ్ళతో మనం ఎంతవరకు సఖ్యతగా ఉంటున్నాం? ఒకరిని చూస్తే మనకు పడదు, ఓకేనా? లేకపోతే ఒకడంటే మనకు నచ్చదు, లేకపోతే మనకి మన ఇంట్లో వాళ్ళంటేనే ఎక్కువ గొడవలు, ఓకేనా? బయట వాళ్ళతో చాలా తక్కువ, అందరితో రిలేషన్స్ బాగానే మెయింటైన్ చేస్తాం, కానీ మన ఇంట్లో వాళ్ళంటేనే మనకు పడదు, లేకపోతే మన అన్నయ్య అంటేనే పడదు, మన తమ్ముడు అంటేనే పడదు, మన చెల్లి అంటేనే పడదు, లేదా మన ఆవిడంటే పడదు, మన భర్త అంటే పడదు, లేదా మన అమ్మ అంటే పడదు, మన కూతురు అంటే పడదు, ఓకేనా? అంటే ఇలాంటి క్రియలు కనుక మన జీవితంలో ఉండి హల్లెలూయా స్తుతి మహిమ నువ్వుంటే నాకు చాలు యేసయ్యా అని ఇలాంటి పాటలు పాడిస్తే దేవుడు ఆనందపడతాడా? సో అందుకే అంటున్నాడు అనమాట. ఏమంటున్నాడంటే క్రియలు కలిగిన విశ్వాసం జీవమైనది, క్రియలు లేని విశ్వాసం మృతం అంటున్నాడు కదా. క్రియలు కలిగిన విశ్వాసం ఏంటంటే జీవం కలది. ఆ జీవం ఏంటంటే నిత్య జీవానికి దారితీస్తుంది. సో మనకేమో దేవుడు తెలుసు, జనవరి 1కి ఒకసారి, గుడ్ ఫ్రైడేకి ఒకసారి, ఈస్టర్కి ఒకసారి, లేకపోతే క్రిస్మస్కి ఒకసారి చర్చికి వెళ్ళిపోవడం, లేకపోతే కానుకలు ఇచ్చేయడం, లేదా అక్కడికి వెళ్ళి ఏదో పనులు చేసేయడం. సో ఇలా చేసేస్తే దేవుడికి మనం మెప్పు పొందే వ్యక్తులుగా ఉన్నాం అనుకుంటే అది మన పొరపాటే. దేవుణ్ణి ఎప్పుడు మనం మెప్పుపరచగలమంటే మన జీవితంలో మనం చేసే ప్రతి పని ద్వారా. So whatever it may be, whatever you do, do for the Christ అని ఉంటుంది బైబిల్లో. మీరు ఏమి చేసినను ప్రభు నిమిత్తం చేయండి. మన క్రియలు చూసి అలా ఆశ్చర్యపోవాలి. సో కొంతమంది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సో దానియేలు గురించి మనకు తెలుసు, బైబిల్లో ఉంటుంది. సో దానియేలును 10 ఏళ్ళు 11 ఏళ్ళు ఉండగా బందీలుగా బానిసలుగా తీసుకొస్తారంట రాజ్యానికి. బందీలుగా బానిసలుగా తీసుకురావడం అంటే అర్థం ఏంటంటే, ఏదన్నా రాజ్యం మీదకి దెబ్బలాటకి వెళ్ళినప్పుడు లేదా యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం చేసేవారంటే పెద్దోళ్ళందరినీ చంపేసేవారు, పిల్లలు లాంటి వాళ్ళు ఉంటే మాత్రం తీసుకొచ్చేవారు. ఎందుకంటే వాళ్ళని సైనికుల్లా తయారు చేసి వాళ్ళ వాడుకోవడానికి. అర్థమవుతుందండి? సైనికుల్లా వాళ్ళని తయారు చేసుకుని వాళ్ళ రాజ్య బలం పెంచుకోవడానికి తెచ్చుకునేవారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దానియేలు తల్లిదండ్రుల్ని తన కళ్ళెదురంగా చంపేసిన రాజులకి దానియేలు చాలా వినయంగా పనిచేయడం మొదలుపెట్టాడు. మనం ఏంటంటే ఒక్కొక్కసారి మన పై అధికారి మనకేదో చెప్పాడు, సో మన పై అధికారి చెప్తే మనకు పడదు, ఆడికి ఏం పని ఉండదు, నేను ఎంత కష్టపడుతున్నాను నన్ను గుర్తించడు, సో మా యజమాని అంతే, మా ఓనర్ అంతే, నన్ను పట్టించుకోడు, నేను లెక్కలేదు, లేకపోతే మా ఇంట్లో మా భర్త నన్ను పట్టించుకోడు, వేస్ట్, నేను ఎంత చేసినా వేస్ట్, నేను ఏం చేసినా వేస్ట్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటేనే తనకు నచ్చుతుంది, లేకపోతే తన భార్య, ఓకేనా, తన భార్యకి నన్ను పట్టించుకోదు. సో అంటే నువ్వేం చేసినా నువ్వు నీ భర్తకు చేస్తున్నావు అని కాదు ఫీల్ అవ్వాల్సింది, నువ్వు నీ యజమానికి కాదు చేస్తున్నావు అని ఫీల్ అవ్వాల్సింది, లేకపోతే నీ పై ఉద్యోగికి కాదు నువ్వు చేస్తున్నావు అని ఫీల్ అవ్వాల్సింది. సో నువ్వు ఎవరికి చేస్తున్నావు అంటే దేవుడు నీకు అప్పగిచ్చాడు ఆ పని. ఫర్ ఎగ్జాంపుల్ నీకు పని అప్ప చెప్పాడు, నువ్వు చదువుకుంటున్నావు, నువ్వు స్కూల్కి వెళ్తున్నావు, లేదా నువ్వు కాలేజీకి వెళ్తున్నావు, ఓకేనా. నువ్వు కాలేజీకి వెళ్తున్నప్పుడు నువ్వు ఆ పని పర్ఫెక్ట్గా చేయాలి. అది మానేసి నేను ప్రార్థనలకు వెళ్తాను, మీటింగ్లకి వెళ్తాను, లేదా నాకు ఏదో పని ఉంది, ఇంట్లో పని ఉంది, నేను మానేస్తానంటే దాని అర్థం ఏంటంటే, గుడికి వెళ్ళినప్పుడు మనం అనుకుంటాం కదా, సో మనం చర్చికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా పని చేస్తే దేవుడికి చాలా మనం కొంచెం దేవుడికి మనం ఇంప్రెస్ చేయగలుగుతాం. కొంతమంది అనుకుంటారు కదా, చర్చ్ అయిపోయాక చేపలు అవి మడత పెట్టడం, కుర్చీలు అవి మడత పెట్టడం, లేకపోతే అక్కడ ఉన్నాయి తొడవడం, లేకపోతే సౌండ్ బాక్సులు సరి చేయడం, ఇలాంటి పనులు చేస్తారు. మంచిది కాదంటలా. కాకపోతే అంతకన్నా దేవుడు ఇంకా ఎప్పుడు ఇంప్రెస్ అవుతాడంటే, దేవుడు మనకు అప్పగించిన పనిని మనం జాగ్రత్తగా చేసినప్పుడు అప్పుడు దేవుడు సంతోషపడతాడు. అప్పుడు మనలో ఉన్న క్రియలు కనబడతాయి అన్నమాట. అంటే మనం ఏ పని చేసినా ఆ పనిలో దేవుని క్రియలు కనబడగలగాలి. ఇతరులు మన క్రియలను చూసి దేవుణ్ణి గుర్తించగలగాలి. ఓ వీళ్ళు క్రిస్టియన్సా, వీళ్ళు క్రిస్టియన్సా, వీళ్ళు అబద్ధాలు ఆడరు, వీళ్ళు క్రిస్టియన్సా, వీళ్ళు దొంగతనాలు చేయరు, వీళ్ళు క్రిస్టియన్సా, వీళ్ళు బూత్ మాటలు మాట్లాడరు, వీళ్ళు క్రిస్టియన్సా, సినిమాలు చూడరు. ఓకేనా? కొంతమందికి ఏంటంటే వీళ్ళు క్రిస్టియన్స్ అనుకుంటారు, కానీ వాళ్ళు ఎక్కువసేపు టైం దేంతో స్పెండ్ చేస్తున్నారో వాళ్ళకి అదంటేనే ఇష్టం. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు మనల్ని ఏమని అడుగుతున్నాడంటే, సో నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలి అన్నాడు. అంటే హోల్ హార్టెడ్గా, అంటే ఇంకా నీ హృదయంలో వేరే స్పేస్ ఉండకూడదు, వేరే దానికి టైం ఉండకూడదు. సో అసలు మనం చాలామంది మనం దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు రక్షణ పొందుతాం, బాప్తీసం తీసుకుంటాం. దాని అర్థం ఏంటంటే రక్షణ పొందాము లేదా బాప్తీసం తీసుకున్నాము అంటే అర్థం ఏంటంటే we are, అందుకే మనకి ఒక మాట ఉంటుంది, జీవించుచున్నది నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు అని పౌలు అంటాడు. అంటే మన కోసం యేసే చనిపోయాడు కాబట్టి మనం ఎవరి కోసం బ్రతకాలి? యేసై కోసం బ్రతకాలి, యేసైలా బ్రతకాలి. సో అది బాప్టైజ్ అంటే అర్థం. అంతేగాని బాప్తీసం అంటే నీళ్ళలో ముంచడం అని కాదు. సో మనలో బాప్తీసం తీసుకుని చాలా అయిపోయి ఉండొచ్చు, లేదా మనం రక్షణ పొంది చాలా రోజులు అయ్యి ఉండొచ్చు, లేదా నేను బాప్తీసం తీసుకోలేదు కదండి. కొంతమందిని బాప్తీసం తీసుకున్నా అంటే లేదండి లేదు తీసుకుంటాను, ఇంకా కొంచెం టైం కావాలి, లేకపోతే మా పిల్లలందరూ కలిసి మేము అందరం ఒకేసారి మారుతామని, లేదా జనవరి 1 తీసుకుంటామని. We don't know our life time of the span. So మన లైఫ్ టైం స్పాన్ ఎంతో మనకు తెలియదు. సో నువ్వు రక్షణ పొందినా కూడా దేవుడు నిన్ను తీసుకెళ్తాడు పరలోకానికి. కొంతమంది ఏంటంటే మేబీ ఒకవేళ బాప్తీసం తీసుకోవడానికి టైం లేకపోతే ఓకే నో ప్రాబ్లం, టైం ఉండి కూడా కావాలని పోస్ట్ పోన్ చేస్తుంటారు చాలామంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చర్చికి రా అంటే ఇప్పుడు కాదులే తర్వాత వస్తా, లేకపోతే ఈ పని చేయొచ్చు కదా, నువ్వు ఈరోజు మెసేజ్ చెప్పొచ్చు కదా, నువ్వు పాట పాడొచ్చు కదా, నాకు ఇప్పుడు కాదండి తర్వాత అండి, నువ్వు కొంచెం అక్కడికి వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా అని దేవుడి విషయంలో నేను ఒకళ్ళు అడుగుతున్నారంటే దాని అర్థం ఏంటంటే దేవుడే నీతో మాట్లాడుతున్నట్టు. సో అటువంటి పని నువ్వు నెగ్లెక్ట్ చేస్తున్నావు అంటే how we can show the good works for the Jesus Christ. So దేవుని కోసం మనం పనులు ఎలా చేస్తున్నట్టు. అందుకే అంటున్నాడు క్రియలు లేని విశ్వాసం మృతం.
మరి మన దగ్గర ఎటువంటి క్రియలు ఉన్నాయి? సో క్రియలు అంటే పనులనే కదండి అర్థం. సో మరి మనం దేవుణ్ణి నమ్ముకునే బిడ్డలుగా మనం ఎలాంటి పనులు చేస్తున్నాం? మనం ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం? మనం ఎంతసేపు బైబిల్ చదువుకుంటున్నాం? చదివిన బైబిల్ని మనం ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నాం? ఏదో చదివేసుకుంటే వెళ్ళిపోతే ఉపయోగం లేదు. మనం బైబిల్ని ఒక 100 సార్లు చదివేసినా ఉపయోగం లేదు. మనం ఒక 100 గంటలు ప్రార్థించిన, లేకపోతే రోజుల్లో 24 గంటలు కదా, 22 గంటలు మనం మోకాళ్ళ మీద ఉన్నా కూడా దేవుడికి నచ్చదు. ఎప్పుడు నచ్చుతుంది అంటే మనం చేసే పనులు దేవుడికి ఇష్టంగా ఉన్నప్పుడు నచ్చుతుంది. ఇప్పుడు కొంతమందిని చదవమన్నారు అనుకోండి, పొద్దున్నే లెగిసి మోకాళ్ళు వేసేస్తారు నిజంగానే చదువుకుంటున్నట్టుగా. ఇంకా అప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమనరు. ఓకేనా? కొంతమంది పనులు చేయాల్సి వస్తుందని ప్రార్థన చేస్తున్నట్టుగా నటిస్తారు. కొంతమంది ఏంటంటే నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి తెలియాలి, ఇతరులకు తెలియాలన్నట్టు ప్రార్థన చేస్తారు. అది కరెక్ట్ కాదు. అంటే నేను ప్రార్థన చేయొద్దు అంటలేదు, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. బైబిల్ చదవద్దు అంటలేదు, అది తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను ఏమంటున్నానంటే సో మనం వీటికన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వాలంటే మనం చేసే పనులు. So that will be effect to the other people. మనం చేసే పనులే ఇతరుల్ని ప్రభావితం చేయగలుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ విలియం కేరీ ఉన్నాడు. విలియం కేరీ ఈరోజు మన చేతుల్లో బైబిల్ ఉందంటే, తెలుగులో బైబిల్ ఉందంటే దానికి కారణం విలియం కేరీ. ఎక్కడో ఉన్న దేశం నుంచి వదిలేసుకుని తన భార్య బిడ్డలను వదిలేసుకుని ఇక్కడికి వచ్చి, సో వాళ్ళ ఫ్యూచర్ ఏమైపోద్దో, వాళ్ళకి ఏం తినడానికి ఏముంటుందో అనేది ఏం ఆలోచించుకోకుండా తన ఆస్తుల్ని ఇక్కడికి తీసుకువచ్చి అక్కడ అమ్ముకుని ఇక్కడికి వచ్చి ఏం చేసేవాడంటే తెలుగులో ప్రింట్ చేయడం మొదలుపెట్టాడు బైబిల్, బెంగాలీలో ప్రింట్ చేయడం మొదలుపెట్టాడు బైబిల్, సంస్కృతంలో చేయడం మొదలుపెట్టాడు. ఓకేనా? సో ఇవన్నీ ఏంటంటే, ఇవన్నీ ఎందుకు చేశాడంటే ఎక్కడున్నా వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోవాలన్న ఉద్దేశంతో చేశాడు. ఆ దేవుడి పని ఓకే, కానీ అంతకన్నా ఇంకా వేరే పనులు కూడా చేశాడు విలియం కేరీ. అది ఏం చేశాడంటే కాలేజీ స్థాపించాడు, కళాశాలలు స్థాపించాడు. ఈ కళాశాలలు ఎవరికి స్థాపించాడంటే స్త్రీలకి. స్త్రీలకి అంటే ఇప్పుడు మనకి ఒరిజినల్గా ఏంటంటే మనకి ఉత్తరం చదివేంత నాలెడ్జ్ ఉంటే చాలు ఆడపిల్లలకి, ఇంకా అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు, వంటింటి కుందేళ్ళు అనేవారు కదా. కో ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే విలియం కేరీ వచ్చాక స్టార్ట్ చేశారు. అంటే ఒక దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి కనుక ఉన్నాడు అంటే తన సొసైటీలో కనబడగలగాలి. అలాగే మనం సతీ సహగమనం అంటాం. సతీ సహగమనం అంటే ఏంటంటే భర్త చనిపోతే భార్యను కూడా కాల్చేసేవారు. ఓకేనా? అలా జరుగుతున్న చుట్టూ జరుగుతున్న దేవుడికి ఇష్టం లేని పనుల్ని దేవుని బిడ్డలుగా వాళ్ళు ఆపగలిగారు. నేను చెప్పేది అర్థమవుతుంది కదండి. అంటే మనం ఏమనుకుంటాం అంటే దేవుడికి ఇష్టమైన పనులు అంటే వాక్యం చదవడం, ప్రార్థన చేయడం, పాటలు పాడుకోవడం, ఇదే దేవుడికి ఇష్టం అని మనం అనుకుంటున్నాం కదా. అది కాదు.
సో మన చుట్టూ జరుగుతున్న పనుల మీద కూడా మనం చేసే పనులు ప్రభావితం చేయగలగాలి. మనం చేసే పనులు దేవుని పరిచయం చేయగలగాలి. సో వాళ్ళు అప్పుడు ఆలోచించారు, ఏంటి ఇతనుకున్న ఆస్తి అంతా వదిలేసి, ఈవెన్ తన చేసిన పనికి ఏమవుద్దంటే తన ప్రెస్ తగలెట్టేస్తారు. బైబిల్ తెలుగులో కన్వర్ట్ చేస్తున్నాడు, హిందీలో కన్వర్ట్ చేస్తున్నాడు, సంస్కృతంలో కన్వర్ట్ చేస్తున్నాడు. ఒరిజినల్గా విలియం కేరీ భాష సొంత భాష అది కాదు. ఇక్కడికి వచ్చి, భారతదేశానికి వచ్చి రహస్యంగా ఎవరైనా పొరపాటున ఇతను క్రిస్టియన్ అని తెలిస్తే మళ్ళీ చంపేస్తారు. అంటే వాళ్ళకు ఉన్న అంత క్లిష్ట పరిస్థితులు వాళ్ళు సేవ చేయగలిగారు, ఇతరులకి దేవుణ్ణి పరిచయం చేయగలిగారు. ఈ రోజుకి మన చేతుల్లో బైబిల్ ఉందంటే కారణం అలాంటి వాళ్ళ పుణ్యం, అలాంటి వాళ్ళ త్యాగం. ఒక రోగంతో తన భార్య చచ్చిపోతే తన కుమారుడు చచ్చిపోతాడు, అయినా కూడా తను దేవుడి పని మానడు, దేవుడి పనిలోనే నిమగ్నమై ఉంటాడు. మనం ఏంటో, మనకేం కష్టాలు రావు, మనకేం ప్రాబ్లమ్స్ ఉండవు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, చిన్న చిన్న కష్టాలు వస్తాయి. వాటికే మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి వదిలేస్తాం. ప్రభువా నాకు వచ్చేయి, ప్రభువా నాకేం చేసావు, ప్రభువా నాకేం చేసావు. మరి మనం దేవుడి కోసం ఏం చేసాం అదొకసారి మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ పరీక్షించుకోకపోతే ఏమవుద్దంటే మృతము అని చెప్తున్నాడు. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రాణం లేని శరీరం ఎలాగ మృతము. ఇప్పుడు ఎవరైనా ఒక పెద్ద వ్యక్తి చనిపోయాడు అనుకోండి, తన శవంని తీసుకెళ్తున్నారు అంటారు, అంతేగాని ఆ పర్సన్ని తీసుకెళ్తున్నారు అనరు. అంటే ఎప్పుడైతే మనిషిలో ఆత్మ ఎప్పుడైతే లేదో ఆడు ఆటోమేటిక్గా చచ్చిపోయినట్టే లెక్క. సో దేవుడు కూడా అదే అంటున్నాడు, ఒకవేళ కనుక మనలో దేవుడికి ఇష్టమైన పనులు లేకపోతే మనం చచ్చిపోయినట్టే లెక్క. మరి ఇప్పుడు మనం ఒకసారి ఆలోచించుకోవాలి, మనం చేసే పనులు, మనం చేసే మాటలు, మనం మాట్లాడే మాటలు, సో మనం ఆలోచించే ఆలోచనలు దేవుడికి ఇష్టంగా ఉంటున్నాయా? సో చివరిగా చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఇది బైబిల్లో ఉన్న ఎగ్జాంపులే. యేసు ప్రభు చెప్పాడు ఏంటంటే, యేసు ప్రభు రాకడొచ్చినప్పుడు చాలామంది పెద్ద పెద్ద పాస్టర్లు వచ్చంట, ప్రభువా మేమెవరో నీకు తెలీదా అని అడుగుతారంట. తెలీదు అంటాడంట. తెలీదంటే అదేంటి ప్రభువా, నీ నామాన్ని మేము ప్రార్థన చేస్తే చచ్చిపోయిన వాళ్ళు లేగలేదా? నీ నామాన్ని మేము ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోలేదా? నీ నామాన్ని మేము ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరగలేదా అంటారంట. మోసం చేయవారులారా, అక్రమం చేయవారులారా, నా దగ్గర నుండి పోండి అంటాడంట. సో మనం ఏమనుకుంటాం, ఒరిజినల్గా ఎవరైనా ప్రార్థన చేసి, ఒకవేళ అనుకుందాం మన చుట్టూ చాలామంది ఉన్నారు మన చుట్టూ కూడా, సో కొంతమంది ప్రార్థన చేస్తే చచ్చిపోయిన వాళ్ళు లెగుస్తారంట, కొంతమంది ప్రార్థన చేస్తే దెయ్యాలు వదిలి వెళ్ళిపోతాయంట. సో అలాంటి వాళ్ళు కనుక మన ఇంటికి వస్తే మనతో మాట్లాడితే మనం గజగజ గజ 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 వణుకుపోతాం కదా. అలాంటి వాళ్ళని దేవుడు కనీసం కన్సిడర్ చేయట్లేదంట.
మరి ఎలాంటి వాళ్ళని కన్సిడర్ చేస్తాడు? అనుక్షణం. సో మనకి కీర్తనలో 1వ అధ్యాయంలో ఉంటుంది, దివారాత్రాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుచు దాన్ని ఆనందించువాడు ధన్యుడు. సో దేవుని వాక్యాన్ని ధ్యానించగలగాలి, మన జీవితంలో అమలుపరచగలగాలి. సో లేదు, ఒకవేళ మనం అలా చేయలేదు, ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చదివిన ఎగ్జామ్, మనం చదివిన పారాగ్రాఫ్లో వాళ్ళు ఆకలితో ఉన్నారంట, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టారంట. దిగంబరులై ఉన్న వాళ్ళకి వాళ్ళ బట్టలు ఇవ్వకుండా మీరు చల్లగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు చలి కాచుకోండి అని చెప్తే అదేం కరెక్ట్? అంటే మనం కూడా ఏం చేయాలో చేయాలి. మనమేమో మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నీతులు చెప్పి మనం ఫాలో అవ్వకపోతే, ఇప్పుడు నీ ఇంట్లో ఉన్న నీ పిల్లలు వాక్యం చదువుతున్నారా? అది నువ్వు పట్టించుకుంటున్నావా? నీ ఇంట్లో ఉన్న నీ పిల్లలు ప్రార్థన చేస్తున్నారా? రోజు చర్చికి వెళ్తున్నారా? దేవుడికి ఇష్టమైన పనులు చేస్తున్నారా? చెక్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు చేయట్లేదంటే అర్థం ఏంటంటే ఇండైరెక్ట్గా నువ్వు చేయట్లేదు కాబట్టి వాళ్ళు చేయట్లేదు అనేది అర్థం. సో ఫస్ట్ మనం మారితే ఆటోమేటిక్గా మన చుట్టూ ఉన్న వాళ్ళు మారుతారు. ఓకేనా? లేకపోతే ఏమవుతుందంటే మన విశ్వాసం మృతం అయిపోద్ది. కనీసం దేవుడు దాన్ని కన్సిడర్ చేయడంట. ఒకవేళ కన్సిడర్ చేయకపోతే ఏమవుతుందో చెప్పిన, ఈవెన్ మనం దేవుణ్ణి తెలుసుకుని కూడా, దేవుణ్ణి అంగీకరించి కూడా, దేవుడి కోసం మనం ఎన్నో పనులు చేసి కూడా, ఓకేనా, దేవుడికి ఇష్టమైన పనులు చేయడానికి ప్రయత్నించి కూడా మనం నరకానికి వెళ్ళిపోతాం. సో అప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి మనకి పెద్ద తేడా ఉండదు. సో ఈ విషయాలు అందరూ కొంచెం ఆలోచించాలని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఇందాక పాడిన పాట కూడా ఒకసారి మీరు అందరూ ఒకసారి ఆ పాట వీలైతే నేర్చుకోండి, అది యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఓకేనా? వీలైతే అది కొంచెం నేర్చుకోవడానికి ట్రై చేయండి, దాని అర్థం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? చిన్న ప్రేయర్ చేసుకుందాం, చిన్న ప్రేయర్ చేసుకుని ముగించేద్దాం.